హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome back my channel Sai Akhil ఛానల్కి స్వాగతం. ఈరోజు చేయబోయే రెసిపీ చామదుంపల పులుసు. ముందుగా పెనం తీసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఆనియన్స్ వేగడానికి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. త్వరగా వేగాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకొని వేయించుకోవాలి. సాల్ట్ వేసి కానీ ఒకసారి మూత పెట్టుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన వరకు వేయించుకొని కొద్దిగా కరివేపాకు, మనం ఉడికించి తొక్క తీయించుకున్న శామదుంపల ముక్కలు వేయించుకోవాలండి. శామదుంపలు అలా వేయిస్తూ కొద్దిగా పసుపు, కొద్ది కారం, కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా కలపాలి. కొద్దిగా వాటర్ వేసుకోవాలి. కొద్దిగా చింతపండు వాటర్ వేసి నానబెట్టుకున్న చింతపండు పులుసుని వేసుకోవాలి. చిన్న ముక్క బెల్లం ముక్క వేసుకోవాలండి. నా వీడియోలో సుత్తి లేకుండా ఏ వేయాలో ఆ పదార్థాలు వేసాక కర్రీ రెడీ చేస్తామండి. నా ఛానల్ నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి.
బాగా ఉడికించుకొని కారం కానీ ఉప్పు కానీ చాలకపోతే ఈ స్టేజ్లో వేసుకోవచ్చు. నా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. Bye bye friends. ఈ కర్రీ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Bye bye.